Radhika Apte తనను ఎలా మర్చిపోతాం? మన బాలయ్యతో కలిసి లెజెండ్ సినిమాలో నటించి అదరగొట్టేసింది. ధోని సినిమాలో, లెజెండ్ సినిమాలో పవర్ఫుల్ స్క్రీన్ ప్రెజెన్స్ తో ఆకట్టుకున్న ఈ మల్టీ టాలెంటెడ్ నటి తర్వాత బాలీవుడ్ కి వెళ్ళిపోయి వెబ్ సిరీస్ తో బిజీ అయిపోయింది. కానీ ఇప్పుడు మళ్ళీ ఇన్నాళ్ల తర్వాత మరోసారి తెలుగు తెరకు వచ్చేందుకు సిద్ధమైంది. అది కూడా పూరి జగన్నాథ్ దర్శకత్వంలో విజయ్ సేతుపతి హీరోగా నటిస్తున్న పాన్ ఇండియా ప్రాజెక్ట్ తో. ఈ ప్రాజెక్ట్ కి సంబంధించిన వివరాలు ఇప్పటి వరకు గోప్యంగానే ఉన్నప్పటికీ లీకైన సమాచారం ప్రకారం టబుతో పాటు రాధిక కీలక పాత్ర పోషించనున్నారని, పైగా విజయ్ సేతుపతికి జోడీగా రాధికానే కనిపించనున్నారని తెలుస్తోంది. పూరి జగన్నాథ్ తన మార్క్ మాస్ స్టైల్ తో పాటు కథానాయకుల మధ్య హ్యూమన్ ఎమోషన్స్ ని ఎలా రీడిజైన్ చేస్తారో తెలుసు కదా. ఇక ఈ కాంబినేషన్ పై అంచనాలు ఎలా పెరుగుతున్నాయో చెప్పాల్సిన పనే లేదు. ఇదే రాధిక కోసం రీ ఎంట్రీకి బెస్ట్ ప్లాట్ఫామ్ అవ్వబోతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. పూరి జాగ్రత్తగా కాస్టింగ్ ప్లాన్ చేస్తూ తన రీ ఎంట్రీకి కావాల్సిన ఫోర్స్ ను సెట్ చేస్తున్నట్లు స్పష్టమవుతుంది. ప్రస్తుతం షూటింగ్ జూన్ నుంచి ప్రారంభమవుతుందని సమాచారం. ప్రీ ప్రొడక్షన్ వేగంగా కొనసాగుతోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.